హాలిడే? నువ్వు డుమ్మా కొట్టినావు కదా,
ఏం లేదు సార్, ఏదో
యా స్కూల్ నీది?
నారాయణ.
ఎక్కడ తాడిపత్రిలోనా? ఎట్లా వస్తావు రోజు అక్కడికి తాడిపత్రికి? బస్సుకు వస్తావా? స్కూల్ బస్ వస్తుందా లేకపోతే ఆర్టీసీ బస్సులో వస్తావా?
స్కూల్ బస్
స్కూల్ బస్ వచ్చి నేను ఎక్కించుకొని పోతుంది. ఎన్ని రోజులు ఇచ్చారు హాలిడేస్?
ఈరోజు.
వన్ డేనా? సో నిన్న హాలిడే, ఈ రోజు హాలిడే. రైట్, మొదలు పెట్టుకుందామా మనము? అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా మీ ఊరికి వచ్చాము. మీ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా దేనిపైన మనం దృష్టి పెట్టాలని చెప్పేసి అదే పనికి అధికారులు కూడా వాళ్ళ సమయం కేటాయించి అదే పనికి వచ్చారు ఇక్కడికి. సో దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య పైన మాట్లాడండి. ఈ సమస్యల్లో కూడా ఊరికి ఏది బాగుపడుతుందంటే దానిపైన ఎక్కువగా మనము దృష్టి సాగిస్తాం. అర్థమైందా? సమస్యలు అనేవి మీకు దండిగా ఉంటాయి, అన్నీ తీరవు, కానీ మీకేమున్నా చెప్పుకోండి. మీ మాట ఇందామని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చాము. సో ఎవరన్నా మొదలు పెడితే బాగుంటుంది. మైకులు కూడా వచ్చినాయి మనకి. ఎవరు స్టార్ట్ చేస్తారో చెప్పండి. ఏదన్నా చెప్పండి. మీ పెన్షన్ కావచ్చు, రోడ్డు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఎటువంటి సమస్య అయినా చెప్పండి. ఏమ్మా ఏం సమస్యలు లేవా మన ఊర్లో? ఊరు బ్రహ్మాండంగా ఉందా అట్లయితే? ఆ ఊరు బ్రహ్మాండంగా ఉంది అట్లయితే. ఎందుకంటే మళ్ళా నేను మైక్ కింద పెట్టానంటే మాత్రం ఎవరి సమస్య అయినను మీకు అవకాశం ఇస్తున్నా మాట్లాడేదానికి. చెప్పండి అమ్మా, ఏం లేవా మీకు సమస్యలు ఊర్లో? ఏ ఎవరెవరు మాట్లాడండి. ఏమి సమస్య లేదనుకో నేను వెళ్ళిపోతా ఊర్లో నుంచి. మళ్ళా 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 నన్ను అడగద్దండి. ఏమున్నా చెప్పండి. ఇదో మాట్లాడుతున్నాను చూడు.
మాకు కరుపని కావాలా?
ఆ కరువు పని కావాలా?
కరుపని కావాలా? మేము బతకలేము, చేసుకుంటున్నా లేకుండా. హలో,
చెప్పు.
చెప్పు నువ్వు.
అవును, మీ కరువు పని ఎందుకు లేదు? ఉంది కదా, కరువు పనికి పోయేటోళ్ళు పోతున్నారు కదా.
ఏడా సార్, మాకు అంతా అడ్డగించుకుంటున్నారు.
ఏమని, ఎందుకు?
ఎందుకంటే ఇంతకుముందు మా ప్రభుత్వం మా ప్రభుత్వం అని అని వాళ్ళే ఐదేళ్ల పన్న గోడాడిచ్చినారు. ఇప్పుడు మళ్ళా ఇది వచ్చింది కదా, ఈ ప్రభుత్వం వచ్చినప్పటికి మళ్ళా మమ్మల్ని అడ్డగిస్తున్నా.
మళ్ళీ వీళ్ళు కూడా ఇస్తానంటారు అంతే కదా. ఇప్పుడు వాళ్ళు కూడా ఇచ్చింటారు, ఇప్పుడు వీళ్ళు కూడా ఇస్తాంటారు, తప్పేముంది దాంట్లో?
మళ్ళా ఐదేళ్ల పన్న వాళ్ళే చేసుకున్నారు. ఒక్కరి గుడక మాకు మేసి పని ఊరిలో ఇయ్యలే. మళ్ళా
అవును, ఇప్పుడు మార్చినారు కదా.
మార్చినా కానీ
ప్రాసెస్ లో ఉంది అనుకుంటారా? గోవర్ధన చెప్పు గోవర్ధన.
మార్చినారు కదా ఇప్పుడు.
మళ్ళీ వాళ్ళే ఉన్నారు, మళ్ళీ వాళ్ళే ఉన్నారు.
మళ్ళీ వాళ్ళే ఉండాలని సార్.
అర్సద్దు అర్సద్దు అర్సద్దులే, అర్సద్దు. కొట్లాటకు రాలా మనం వీడికి, మాట్లాడుకోవడానికి వచ్చినాము. కొట్లాడొద్దు నాతో.
మాట్లాడే
ఏడ కొట్లాడుతున్నావు?
మాట్లాడతాను,
అందుకే మైకులు అవసరం లేదన్న ఈ ఊర్లో.
బాగా సార్.
ఏదో చెప్పు, ఎవరో ఒకరు చెప్పండి కరెక్ట్ గా. మాట్లాడే నాకు చెప్పా, నేను తెలుసుకోవద్దా సమస్య ఏందో? నాకు తెలియకుండా నన్ను తిట్టి పంపిస్తే ఎట్లా?
గోవర్ధన చెప్పు, మామూలుగా ఏమేం ఏం జరిగింది చెప్పు.
చెప్పు, ఏం జరిగిందో చెప్పు, ఏ ఇబ్బంది లేదు. అప్పట్లో ఏం జరిగిందో చెప్పు, ఇప్పుడు ఏం జరిగిందో చెప్పు.
ఫీల్డ్
చెప్పా, చేస్తావా? ఖచ్చితంగా. రైట్, సంతోషం. రైట్, చేయిపా, చేస్తా అన్నాడు కదా, కూర్చోండి అంతా చేపిద్దాంలే అది. నెక్స్ట్ అమ్మా చెప్పండి, ఏం లేదా? ఏ మీకు కూడా ఏం లేదా ఇటు సైడు? యో ఈ ఊరు వాళ్ళు ఉండండి ముందర, మిగతా అందరు ఎనికి బాండి.
అన్న మొన్న రోడ్లు వేసాం కదా మన.
మాట్లాడుతుందంట చూడు,
కదా మేఘ గోవర్ధన
నుండి ఆమె అయిపోయి.
అదే.
నమస్తే అన్న. మాకు రో- మా సందులో రోడ్డు ఏం బాగాలేదు అసలు.
అవును, మొన్న వేసినాం కదా రోడ్లు ఈడ ఈ ఊర్లో, మొన్న వేసినాం కదా.
చేసాం సార్, చేసాం.
ఏడమ్మా నువ్వు ఉండేది?
అంటే వాళ్ళ ఊర్లో వస్తాం మనం.
నువ్వు యా ఊర్లో ఉండేది కూడా తెలియదా? ఈడే కదా.
ఇక్కడ ఇక్కడ ఆ రోడ్డు ఉంది సార్,
ఏ కాలనీలో అమ్మా? చెక్ చేసినారా ఏమన్నారు? ఉందా రోడ్? ఉందా రోడ్?
అట్లా
ఉందంటే అన్నారు కదా.
రోడ్డు ఉన్నా కట్టుకున్న వాళ్ళు మామూలుగా పైప్ లైన్ కోసం తవ్వుకొని ఇంక అట్లనే వదిలేసినారు కదండి.
అంటే తువ్వి ఎప్పుడంటే వాడు గలీజ్
సో ఎవరు తవ్విన వాళ్ళని వాళ్ళు చేసుకోమను మళ్ళా. ఎవరు దాన్ని తవ్విండేది ఆడ?
పైప్ లైన్ కోసం ఈ పక్క సందు వాళ్ళు వాళ్ళ
గవర్న ప్రభుత్వం తరఫున తవ్వారా లేదా నాలాంటి వాడు ఎవడు తవ్వుకున్నాడా?
నాలాంటి వాళ్ళు
మళ్ళా ఎవరికో వాళ్ళకి చెప్పండి, మళ్ళా తవ్వుకున్న వాళ్ళకి వేయాల్సి ఖచ్చితంగా. అసలు
చెప్తా.
ఇప్పుడు ప్రభుత్వం పర్మిషన్ లేకుండా రోడ్లు గీడ్లు మీరు తవ్వారంటే మీకు నోటీసులు వస్తాయి. ఏమన్నా మళ్ళీ ఎందుకు ఊరుకున్నావు? ఖచ్చితంగా ఈసారి నోటీసులు వస్తాయి. ఎవరు తవ్వారో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని బూడ్చాల్సిండేదే. కనుక్కోమ్మా ఎవరు చేశారో కనుక్కొని దానికి వాళ్ళు ఖచ్చితంగా నోటీస్ పంపించండి. వాళ్ళే బూడ్చాల్సిండేదే, వాళ్ళ సిమెంట్ వేయాల్సిండేదే. అరవంతా చేపించేసి అన్న
ఎస్సీ కాలనీలో ఇక్కడ ఎస్సీ కాలనీలో ఇక్కడ ఆంజనేయ ఎస్సీ కాలనీలో ఉంటే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు రోడ్డు వేయాలి.
మాట్లాడు దాంట్లో.
బాగలే, అంత బురద బురద ఉంది, రోడ్డు లేదు.
ఏమ్మా రోడ్లన్నీ చెక్ చేశారా?
సార్ చేశాం సార్, ప్రపోజల్ పెట్టాం సార్.
ఉన్నాయా?
థర్టీ ఇప్పుడు
ఎన్ని ఉన్నాయమ్మా roads? Please can I see them?
ఇవి రిక్వైర్ రోడ్స్ సార్, వాళ్ళు అడిగిన థర్టీ.
ఉందా దీంట్లో? ఉందా మీది?
ఉందిలేనా?
ఏది చూపి, పైదా కిందిదా?
R D T colony
ఏదమ్మా నీకు ఐడియా ఉందా వీళ్ళదేదో?
R D T colony one seventy three meter
SC కలిసి
ఇప్పుడు రోడ్ ఉందా దానిపైన? అసలు రోడ్ అసలు లేదా?
లేదు సార్, పెట్టాం సార్, ఆల్రెడీ థర్టీ ల్యాక్స్ వేసాం సార్.
ఏది అంత పెద్ద రోడా?
కాదు కాదు, మనకు వచ్చిన డబ్బులు థర్టీ ల్యాక్స్ రోడ్స్ అయిపోయినాయి.
వేసాం సార్. ఇప్పుడు రిక్వైర్డ్ అయిపోయింది,
ఇప్పుడు వీళ్ళు అడిగేది దాని ఎక్స్టెన్షన్ కొద్దిగా ఉంది.
ఎక్స్టెన్షన్ వేసాం.
మొన్నైతే కొంచెం వేసినాం కదా.
ఆ బ్రాంచ్ రోడ్లన్నీ వేసేసినాము.
సందులలో అటు వేసారు.
ఇప్పటికే మన ఊర్లో దాదాపు ముప్పై లక్షల ముప్పై లక్షలు శాంక్షన్ అయ్యి రోడ్లు వచ్చినాయి.
పని చేయలే.
నాకుండేది నూట డెబ్బై ఐదు పల్లెలు, అందులో ఒక ముప్పై లక్షలకి ఈ రూమ్కి వేసి ఈ ఊరికి వేసినాం రోడ్లు. మళ్ళా ఈ తూరి విడతలో ఏదన్నా వస్తే ప్రభుత్వం నుంచి డబ్బులు ఇంకొక రెండు మూడు రోడ్లు వేపిద్దాం ఖచ్చితంగా. ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర ఈ ఊర్లో ఎక్కడ రోడ్లు బాగాలేవని చెప్పేసి. మీకు కానీ ఎక్కడన్నా రోడ్డు నిజంగా చాలా సమస్య ఉందంటే మీరు మా అధికారుల కన్నా చెప్పండి, లేకపోతే ఇంటి దగ్గర కన్నా ఒక మాట పంపించండి, మేము నోట్ చేసుకుంటాం. కానీ అన్ని రోడ్లు ఒకటేసారి అయితే పూర్తి కావు, టైం పడుతుంది. సో అయిన కాడికి చేసుకుంటా వస్తాం. సో మీకు ఎక్కడన్నా చాలా సమస్యగా ఉంది, అసలు రోడ్ అనేది లేదనే దగ్గర మా దృష్టికి తీసుకురండి. ఏమ్మా రైట్, ఇంకా ఇంకేమైనా మాట్లాడాలా? ఇది ఒక కాపీని మాకు ఇయ్యమ్మా, తీసుకో. అంటే కరెక్ట్గా చూడండి, ఇంకేమైనా రోడ్లు వాళ్ళు సబ్మిట్ చేసింటే కూడా పెట్టుకుందాం. మనం పెట్టిన దాంట్లో ఏమైనా ఉన్నాయా రోడ్స్ వీళ్ళు?
ఇవి పల్లె పండుగలో పెట్టేసినాము మేము. శాంక్షన్ విడతల వారీగా వస్తాయి, అవి వచ్చినప్పుడు చేయొచ్చు.
ఓకే చేద్దాం అంతే. అన్నీ ఒకటే యాడ్ అవుతాయి కావలేవు మనకి. ఎప్పుడు శాంక్షన్ అయితే అప్పుడు చేసుకుంటూ వచ్చేద్దాం వాళ్ళకి రోడ్స్.
మాకు రూముల్లో నీళ్ళ సమస్య ఉంది సార్.
ఏమ్మా ఏం సమస్య రూమ్లలో నీళ్ళేంది?
నీళ్లు లేవు సార్, ట్యాంకీలో నీళ్లు పడట్లేదు సార్. మాకు నీళ్ళు ఇబ్బంది ఉంది సార్.
మీకు అసలు వాటర్ కనెక్షనే లేదా అక్కడ? ఎక్కడమ్మా నువ్వు ఉండేది?
పడవు పడవు సార్, సరిగ్గా రావు రోడ్లో సార్, అటు సైడ్ సార్.
ఎక్కడ నువ్వు ఉండేది? ఎటు సైడ్ ఉండేది? రోడ్డుకి అటు సైడా ఇటు సైడా? అటు సైడ్ ఉంటున్నావు.
అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్ రావు. ఆ సైడ్ రావు సార్.
ఏమన్నా ఏమన్నా సెల చెక్ చేసినారన్నా ఇది ఎందుకు రావట్లేదు?
చెక్ చేసిన సార్, అవి సిస్టమ్స్ ఉన్నాయి సార్. మనకి ఇక్కడ సిస్టమ్ కనెక్షన్ ఇచ్చినాం సార్. ఈ నీళ్ళు ఇప్పుడు మన సింగిల్ ఫేస్ చేసినాము, కంటిన్యూ అర్థం త్రీ ఫేస్ చేసినప్పుడు మనం తీసేసాం, సింగిల్ ఫేస్ చేసాం సార్. అక్కడ ఉంటే మనకి ఒక గంగమ్మ గుడి కట్టు కూడా ఉంది సార్. వీళ్ళు ఎందుకంటే వేస్ట్
కాదన్నా ఇప్పుడు అవన్నీ కాదు, ఇప్పుడు వాళ్ళకి పరిష్కారం ఏంది, మనం ఏం చెప్దాం వాళ్ళకి, ఏం చేద్దాం?
ఓహెచ్ఆర్ ట్యాంకులు కానీ ఓహెచ్ఆర్ ట్యాంకులకి వేయాలి సార్, కనెక్షన్ ఇస్తే సరిపోతుంది.
ఆల్రెడీ ఓహెచ్ఆర్స్ ఉన్నాయి అక్కడ.
ఉన్నాయి సార్, ఓహెచ్ఆర్ అంటే సిస్టమ్స్ ఉన్నాయి సార్.
సో మీకు ఇప్పుడు ఓకే
ఈ సిస్టమ్ మెయింటెనెన్స్ మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది సార్.
ఏమి what is the problem?
అంటే ఇప్పుడు థర్టీ దగ్గర దగ్గర ఉంటాయి సార్. ఇవన్నీ ఏం చేస్తే కంటిన్యూ వాడడంలో కరెంటు బిల్లు కూడా చాలా ఎక్సెస్ అయిపోతుంది. మన సార్ కూడా డీటెయిల్గా సార్ కూడా చెప్పినాము, ఒక గండి కూడా కనెక్ట్ ఇస్తే వాళ్ళకి వాటర్ సోర్సెస్ అయిపోతుంది.
ఇక్కడికి ఉందా అన్నా ఏమన్నా కనెక్షన్ పైప్ లైన్ ఉందా?
నిట్టూరు సంపు నుంచి నిట్టూరు సంపు నుంచి అది అక్కడ మోటార్స్ రన్ చేయాలి సార్.
ఉందా? ఓకే,
ఆ లైన్ త్రూ జరుగుతాయినాక ఇక్కడ నుంచి అంటే చాలా అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది సార్ అది రన్ కాక.
అంటే లైన్ is కంప్లీటా లేక లైన్ ఇంకా స్టార్ట్ మొదలు పెట్టలేదా?
సో ఆ లైన్ ఆ పైప్ లైన్ ఉంది సార్,
బట్ పైప్ లైన్ అయితే ఉంది, చెక్ చేద్దామా?
చెక్ చేయాలి.
నో ప్రాబ్లం, మా కొంచెం టైం ఇవ్వండి అమ్మా, నేను చెక్ చేపిస్తాను. ఉదయ్ రాసుకో, నిట్టూరు పైప్ లైన్ ఉంది, మనం దాన్ని చేయొచ్చని.
తిమ్మేపల్లి, వెంకటంపల్లి సార్, రెండు రెండు ఊర్లకు.
ఏమ్మా మీకు కూడా తిమ్మేపల్లిలో కూడా ప్రాబ్లం ఉందా? ఇందాక చెప్పలే ఆడ వాళ్ళు అడగనప్పుడు ఎందుకులే, మీకేం లేనప్పుడు ఎందుకు తిమ్మేపల్లిలో?
అంటే లైన్ ఆడికి ఇది చేసేది.
కరెక్టే, రైట్, రాసుకో, మనం ఫాలో అద్దామన్నా. ఇది ఒకసారి చెక్ చేయండి అన్న మొత్తము. వీళ్ళకి ఏమైనా మోటార్లు కావాలా? ఇక్కడ పంపింగ్కి ఉన్నాయి ఆల్రెడీ,
ఆల్రెడీ ఉన్నాయి సార్. ఆల్రెడీ మన గురించి పెట్టేదానికి సరిపోతాయి సార్.
మనం పెట్టేవి సరిపోతాయి ఇప్పటికి. ఓకే, మరి రోజు టైం ఏంటి, సెట్ చేద్దాం నీళ్ళది, ఇబ్బంది లేదులే, రాసుకున్నా.
శ్మశానాల కాడ ఆల్రెడీ బోర్ ఉంది, ఇటు నుంచి దగ్గరే
అదే మరి నేను చెప్పేది. ఆ ఈ మోటార్ ఉంటే నేను అదే సార్ చెప్పింది, నేను కూడా అదే చెప్పింది.
ఒక నలభై మీటర్ల నుంచి బోర్ ఉంది సార్, అటు నుంచి అటు చేయొచ్చు. పైప్ లైన్
అంటే మీకేం కావాలా దానికి అడిషన్ లో ఏం కావాలా?
పైప్ లైన్ ఒకటి సార్, పైప్ లైన్ ఉంటే అయిపోతుంది.
పైప్ లైన్ రోడ్డు చేస్తే సరిపోతుంది సార్.
ఏం ఏం పైపు కావాల్సి వస్తుంది? మామూలుగా ఎన్ని ఇంచు పైపులు కావాల్సి వస్తుంది?
రెండు ఇంచు రెండు ఇంచు సరిపోతాయి
రెండు నుంచి చాలు చేస్తారు, అది కూడా
సరిపోతాయా?
సార్.
ఆల్టర్నేటివ్ కాకుండా ఉంటుంది.
ఓ పని చేయండి అన్న, చెక్ చేయండి, మనం రెండు పెడదాము.
జేబులో
అది ఎట్లా టైం టేకింగ్ కాబట్టి అది లాంగ్ రన్ పెట్టుకుందాము. ఇది not very expensive proposal అంటే ఇమీడియట్ గా చేసేద్దాం.
ఎక్స్పెన్సివ్ కాదు,
కాదు కదా, ఎన్ని ఎన్ని అడుగులు రావాల్సి వస్తుంది పైప్ లైన్?
ఒక ఇరవై వేలు అవుతుంది సార్.
ఆయా చేపించేద్దాం బాయా, దాని గురించి ఆలోచించ
అరవై మీటర్ల అరవై మీటర్ల కానీ ఉండాలి. అరవై మీటర్లు అండి.
మేము ఎక్సెస్ ఇస్తున్నాం సార్ ఊరికి కూడా. ఇంతకంటే మనం వాటర్ కూడా మనం ఎక్సెస్ ఇస్తున్నాం.
ఎక్సెస్ ఉన్నాయి సార్, జస్ట్ పైప్ లైన్ కనెక్షన్ వల్లనే సార్.
మనం
నో ప్రాబ్లం, అదే we'll clarify that, we'll rectify that.
మనం ఉన్న water కంటే Excess ఇస్తున్నాం సార్.
Right, excellent, right, దాన్ని రెక్టిఫై చేద్దాం మనం, చేద్దాంలే అమ్మా నీళ్ళది.
వాటర్ నలభై ఇప్పుడు ఇస్తున్నాం. ఓకే సార్.
ఇప్పుడు వీళ్ళకి ఒట్టి ఆ ఏరియా ఒకటేనా సమస్య?
ఆ ఏరియా ఒకటి సార్, ఆ లాస్ట్ కూడా ఒకటి ఉంది సార్.
అంటే కింది సైడ్ వస్తాయన్న, పై సైడ్ రాకుండా.
సార్ లైన్ లైన్ మ్యాన్
కింది సైడ్ వస్తున్నాయి, పై సైడ్ రాకుండా. రోడ్డు కింది సైడ్ వస్తున్నాయి, రోడ్డు పై సైడ్
పై
సార్ ఇది ఆప్
రాకుండా.
సైడ్ ఈ కనెక్షన్ ఇస్తే
మీరు చెప్పారు కదా ఒక మేడం
ఇది లైన్ మ్యాన్ ఉంటే ఆపరేషన్ డిస్ట్రిబ్యూషన్ లైన్ మ్యాన్ ఆపరేటర్ ఎవరు లేకపోవడం వల్ల మానిటరింగ్ అనేది
ఈ ఈ మోహించే సిస్టమ్ ఉంది కదా
ఇక్కడ లైన్ మెన్ లేడా మనకి వాటర్ కి?
లేదు సార్.
ఇరవై ముప్పై బోర్లు పెట్టుకొని మోటార్లు పెట్టుకొని మాటి మాటికి ఆన్ ఆఫ్ చేసుకుంటారు. మానిటరింగ్ చేసే వాళ్ళు ఎవరు లేకుండా
అయితే మనం ఇప్పుడు అపాయింట్ చేసుకోవచ్చు కదా ఇమీడియట్ గా ఒక లైన్ మెన్ ని.
చేసుకోవచ్చు సార్.
అన్న ఒక లైన్ మెన్ అపాయింట్ చేద్దామన్నా.
గ్రామ పంచాయతీలో మామూలుగా వాటర్ సప్లై యూనిట్లో మన వాటర్ లైన్ మ్యాన్ డిస్ట్రిబ్యూషన్ కోసం పెట్టుకుంటే ఈ
ఆ
మొత్తం ఉంటుంది సార్. ఏడు ఏడు గ్రామాలు
సమస్యలు తగ్గుతాయి.
అందుకే ఒక పని చేద్దాం, మళ్ళీ ఇంత ఇన్ని గ్రామాలకి ఇష్యూ కాబట్టి లైన్ మెన్ ని పెట్టుకుందాం ఇమీడియట్ గా.
సార్.
మీరు ఒక పని చేయండి,
వాటర్ మ్యాన్ సపరేట్ పెట్టుకున్నాం.
పెట్టుకుందామన్నా. ఈ త్రీ ప్లేసెస్ డిస్ట్రిబ్యూషన్ చూసుకొని బ్రాహ్మణపల్లికి కూడా సంబంధమా మళ్ళా?
ఆ పంచాయతీ వచ్చేసి ఏడు పంచాయతీలు ఇక్కడ ఇక్కడ
అంతే ఇక్కడికిక్కడికే అంటే మళ్ళా తిమ్మేపల్లి అన్నారు కదా, అందుకు అడుగుతున్నా.
సపరేట్ సపరేట్
అందుకే మళ్ళా అందుకే బ్రా బ్రాహ్మణపల్లి కూడా అన్నారు, నేను అడుగుతున్నాను.
సార్. రెండు మూడు ఉన్నాయి సార్, సపరేట్ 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 ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి.
అంతేనా? సపరేట్ సపరేట్ ఒకసారి చెక్ చేద్దాము, లైన్ మెన్ కూడా పెట్టుకుందాము ఇమీడియట్ గా. We'll start వాళ్ళకి.
ఇవి వీళ్ళు ఆన్ చేయడంలో పంతొమ్మిది లక్షలు కరెంటు బిల్లు వచ్చింది సార్.
లేదు లేదు ఇంక స్టార్ట్ చేద్దాంలే అన్న, దాన్ని we'll rectify that immediately. మనం పవర్ బిల్ సేవ్ చేసుకోవాల్సిండేదే ఇమీడియట్ గా.
సేవ్ చేసుకోవాలి సార్, అందుకోసం ఇబ్బంది
We'll appoint one.
Plus అది కాదన్న, వీళ్ళు తాగడానికి ఒక బిందెకి ఒక బిందెకి వస్తారు, మళ్ళీ ఆఫ్ చేయరు అనమాట. మామూలుగా
అయ్యో ఇప్పుడు వాళ్ళన్ని కరెక్ట్ చేసేటట్టయితే నువ్వు నేను ఎలా, అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి.
అది అది
మనం ఎవరిని బ్లేమ్ చేయొద్దండి, వాళ్ళని బ్లేమ్ వద్దు, అధికారులని బ్లేమ్ వద్దు.
అదొకటే
ఇంక నుంచి పని చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అంతే.
Okay sir.
చెప్పండి అమ్మా, ఇంకేమన్నా ఉందా? చెప్పయా.
ఎస్సీ కాలనీలో సార్ కరెంటు కరెంటు లేదు సార్. కుళాయిలు
ఎందుకు లేదు కరెంట్? ఎందుకు లేదు అక్కడ ఎస్సీ కాలనీలో? ఏన్నా
నా లైన్ చేశారా?
ఏడున్నాడు అన్న? అన్న ఏన్నా అంటే అసలు లేదా కరెంట్?
కేబుల్ వచ్చింది, చేపిస్తాము.
నిజంగానే లేదా?
కరెంట్ ఉందా అంటే వీళ్ళు బేర్ కండక్టర్ లాక్కొని
లాక్కున్నారు.
ఆహా, వచ్చినాయి వైర్లు వచ్చినాయన్న మనకి ఈసారి?
పోల్స్ ఎరెక్షన్ చేయించాను. వచ్చే వస్తాయి, ఉన్నాయి poles already erected poles line cleaning చేయాలి.
పోల్స్ ఉన్నాయా? Already erected, only line ఒకటి లాగాల. చేద్దాం,
ఒక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ చేస్తాను. కేబుల్ కూడా
చేపిద్దాంలే అన్న.
ఎస్సీ కాలనీ కరెంటు కుళాయిలు లేవు.
ఇవి అదే కదమ్మా చెప్తా ఉండేది.
అదే మాట్లాడుతున్నారు.
కూర్చోమ్మా, చెప్తాను కదా, కూర్చోమ్మా కూర్చో, చేద్దాంలే. అది రాసుకోయా, ఎస్సీ కాలనీలో కరెంట్ లాగాల మనం వైరస్. నేను రాసుకుంటానని రేపు పొద్దున్నే అన్ని అయిపోతాయి అనుకోవద్దండి. వెళ్ళి ఒక అడుగు అడుగు వేసుకుంటా పోదాము, సరేనా? బో వచ్చినాడు ఊపుకుంటా మైక్ లో మాట్లాడినాడు పోయినాడు అనుకోవద్దండి. ఒకటొకటి చేసుకుంటా పోదాం ఊరికి, సరేనా? ఇంకేమైనా మాట్లాడతారా? ఏం లేదు కదా ఇంకా చెప్పినారులే కరువు పనిది.
అడిగిలే.
రైట్, మా సంతోషం. మీ పిల్లలు ఎవరైనా అంగన్వాడికి పోతున్నారు లేదా? ఇక్కడ ఎట్లుంది, బాగుందా అంగన్వాడి? ఎప్పుడన్నా వచ్చినారా అంగన్వాడీలోకి? ఫుడ్ బాగుంటుందా లేదా అని? బడుందా ఇక్కడ దగ్గరలో?
స్కూల్ ఇదే
ఎంతమంది ఉన్నారు స్కూల్లో?
ఇరవై నాలుగు మంది.
స్కూల్కి పోతారా ఎప్పుడన్నా? చూస్తున్నారా లేదా? మీ పిల్లల గురించి ఆలోచించండి దయచేసి. వాళ్ళు ఎట్లా భోజనం చేస్తున్నారా, మంచి భోజనం ఉందా లేదా అని చెక్ చేస్తానండి, మీ హక్కు అది. ఊరికే మీరు ఆడ వదిలేసి వెళ్ళిపోతే కాదు, సరేనా? దయచేసి చూసుకుంటానండి పిల్లలని. రైట్, బయలుదేరుతా అట్లయితే. మాట్లాడతావా? దా దా మాట్లాడు, ఎవరైనా మాట్లాడండి, మాట్లాడండి, చెప్పండి.
గుడి గురించి నువ్వే అంత మాట్లాడినాను, నువ్వే లెటర్ ఇవ్వాలి నాకు.
నువ్వు చెప్పు ఏందో నాకు.
ఆంజనేయ స్వామి గురించి గుడి ఇబ్బందిగా ఉంది.
సరే, నీ గొంతుందిలే, గట్టిగా చెప్పు. నన్ను అంతగా అరుస్తావు ఇంటికి వచ్చినప్పుడు, మాట్లాడు. ఆ
గురించి వచ్చినాము, అంతమంది మీకు లెటర్ ఇవ్వాలన్నా, లెటర్ ఇస్తే పడిపోయింది మాకు ఉండేది దేవాలయం గురించి.
ఏం సమస్య ఏందో చెప్పు గుడిది. ఆ ఇప్పుడు ఇది పురాతన గుడా లేకపోతే ఎంత పాతది?
పడి
ఓ పని చేయండి మీరు, అది దాని పరిస్థితి అంతా ఫోటోలు గీటోలు తీసి నాకు లెటర్ రాసినట్టు రాయండి. మా గుడి పరిస్థితి బాగాలేదు, పడిపోయే స్థితిలో ఉంది, దానికి ఫోటోలు గీటోలు అన్ని తెచ్చి నాకు ఇంటి దగ్గర తెచ్చి ఇయ్యండి, సరేనా? నేను దానికి రాస్తా. డబ్బులున్నాయా గుడికి? ఏదో ఒకటి డబ్బులున్నాయా? ఎందుకంటే ప్రభుత్వంలో ఒకటి ఉంది, మీరు కానీ డబ్బులు చూపించారంటే ఇంత ఉంది మా దగ్గర అని చూపిస్తే ప్రభుత్వం దానికి జత చేసి డబ్బులు ఇస్తుంది మీకు, గుడి చేయించుకోవచ్చు. అసలు ఏమీ లేవు అంటే ఎవడేం చేయలేడు దానికి.
లేదు లేదు.
డబ్బులు చూపియండి, తలా రొంత ఇంత వేసుకోండి, ఎందుకంటే మీ అందరికి సరిపోయేదే కదా అది. రొంత వేసుకొని కొంచెం చూపియండి, నేను రాస్తా ఖచ్చితంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి రాసి నేను చేపిద్దాం. మీ అది మీ ఇష్టం, ఇంకా రూపాయి వేస్తారో అర్ధ రూపాయి వేస్తారో వేసుకొని తీసుకొని రండి, నాకు లెటర్ ఇచ్చి నాకు ఇచ్చిపోండి ఇంటి దగ్గరికి.
సాయిబాబు నీళ్ళు వీటికి మనం ఎంట్రింగ్ అయ్యే సైడ్ వరకు పైప్ లైన్ వచ్చిందన్న, ఇక్కడ నుండి రాలేదు. మనం రోడ్డు ఇక్కడ ఎంటర్ అవుతున్నారే వాటి వరకు పైప్ లైన్ వచ్చింది. సాయిబాబు నీళ్ళు
అదే మా ఇప్పుడు చెప్పినా చెప్పినట్టు.
వీళ్ళు వీళ్ళు సాయిబాబా అంటున్నారు దాన్ని.
అదే.
సరేలే, రైట్ రైట్ అమ్మా, సంతోషం, కలుస్తా, మళ్ళా వస్తా. మళ్ళా ఇప్పుడే కాదు, కొన్నాళ్ళ తర్వాత వస్తా, వేరే ఊర్లో కూడా తిరగాలి కదా. దా పట్టుకోమ్మా, ఇది పట్టుకోమ్మా నువ్వు, దా దా రమ్మా, నామని కూడా రమ్మను, దామా ముందుకు రా, పట్టుకోండి అట్లా. రైట్ దా.